ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి అని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తితో మీ రిలేషన్షిప్ అనేది మీ గతం ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనెక్ట్ అయితే మీ ఈ రీడింగ్ అనేది మీకు కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. చూద్దాం మీ పాస్ట్ ఎలా ఉంది, మీ ప్రెజెంట్ ఎలా ఉండబోతుంది, ప్రెజెంట్ ఎలా ఉంది అండ్ మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది కూడా మనము చూద్దాము. ఫస్ట్ మీ పాస్ట్ గురించి తీద్దాం, తర్వాత మీ ప్రెజెంట్, తర్వాత మీ ఫ్యూచర్ గురించి చూద్దాము. మీ past, Knight of Cups, the Lovers, Ace of Swords, Eight of Swords. So me past ఎలా ఉందంటే మీ పార్ట్నరు ఈ రిలేషన్షిప్లోకి చాలా ఇష్టంతోనే వచ్చారు మీ లైఫ్లో. అంటే మీ ఇద్దరు మధ్య ఆ రిలేషన్షిప్ పాస్ట్లో ఎలా ఉందంటే చాలా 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 ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ అనేది, ఆ బాండింగ్ అనేది ఎవ్వరు కూడా విడదీయలేరేమో అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. అంటే ఎప్పుడైతే మీరు ఇద్దరు ఫిజికల్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు అండ్ ఏవైతే మీ ఇద్దరి మధ్య ఇష్ట ఇష్టాలు కలిసాయో ఆ తర్వాతే మీ పార్ట్నర్లో చేంజ్ రావడం అయితే జరిగింది. ఎందుకంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా ఇష్టపడి ప్రేమించారు అండ్ మీకెంతైతే ఇష్టం ఉందో మీ పార్ట్నర్ కూడా అంతే ఇష్టంతోనే వచ్చారనమాట. అంటే మీరు ఎలా అయితే మీ పార్ట్నర్ని ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా ఒక అన్కండిషనల్ లవ్తో వచ్చారో మీ పార్ట్నర్ కూడా అదే అన్కండిషనల్ లవ్తోనే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడము, మీకు ప్రపోజ్ చేయడం అయితే జరిగింది. బట్ ఆ టైంలో మీకు కూడా మీ పార్ట్నర్ విషయంలో అన్ని పాజిటివ్ థింగ్సే ఉన్నాయి తప్ప ఏది నెగిటివ్ థింగ్స్ అయితే లేవు మీ పార్ట్నర్ విషయంలో.
అండ్ ఇంకా ఏంటంటే బట్ ఎప్పుడైతే మీరు ఒక ఆహ్, వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళని ఇంకా నేను తప్ప ఇంకెవ్వరు ఉండకూడదు మీ లైఫ్‌లో అన్న ఫీలింగ్ ఏది ఎప్పుడైతే వాళ్ళకి మీరు ఎడిక్ట్ అయిపోయారో, అది ఫిజికల్ రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు, లేకుంటే వాళ్ళ కంప్లీట్‌గా ఇంకా వాళ్ళ థాట్స్‌లోనే మీరు ఎలా ఉంటున్నారో ఆ ఉన్న తర్వాత నుంచి వాళ్ళకి అర్థమైందనమాట. సో అప్పటి నుంచి ఏంటంటే మీరు ఎక్కువగా ఓవర్ కేరింగ్ చేయడము, ఎక్కువగా వాళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపించడము, వాళ్ళని తిన్నారా లేదా అని ప్రతిసారి మీరు రిపీటెడ్‌గా, అంటే మీరు అనుకుంటున్నారు మీరు కేరింగ్ చేస్తున్నారని, వాళ్ళకి ఎలా ఉందంటే వాళ్ళకి ఓవర్ కేరింగ్గా అనిపించింది అనమాట. ఓవర్ కేరింగ్గా అనిపించి ఎప్పుడు వీళ్ళని ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు, పొసెసివ్నెస్ ఎక్కువ ఉంది, జెలసీ ఎక్కువగా ఉంది వీళ్ళకి అని వాళ్ళ మాటలంటే మీ మాటలు వాళ్ళకి అలా అనిపించాయి అనమాట. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేయడము, అంటే అవాయిడ్ చేయడమే కాకుండా ఎప్పుడు కూడా మిమ్మల్ని ఏదో ఒకటి మాటలతో ఏదో ఒకటి బాధ పెడుతూ ఉండడము ఇలా చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు మీలో ఏదైతే మంచి ఉందన్నారో అదే మీ పార్ట్నర్లో ఇప్పుడు చెడుగా కనిపిస్తూ ఉందన్నమాట. అంటే వీళ్ళకి మీ నుండి ఫ్రీడమ్ లేదు అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఎప్పుడు వాళ్ళ మాటలతో ఏదో ఒకటి మిమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నారు. మీరు వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి క్షణం మీరు వాళ్ళని మాట్లాడాలి, వీళ్ళతో మాట్లాడాలి, మాట్లాడే టైం రావాలని చెప్పి ఎంత ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళు అంత నెగ్లెక్ట్ చేస్తూ వచ్చారనమాట. అంటే మీరు కాల్ చేసిన, మెసేజ్ చేసిన నేను బిజీగా ఉన్నా మళ్ళీ ఇప్పుడే చేస్తానని చెప్పిన పర్సన్స్ మళ్ళీ ఇప్పుడు అనేది ఎప్పుడు వస్తుంది అనేది కూడా తెలియనట్టుగా చేశారనమాట. దానివల్లే అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ నాకు టైం ఇవ్వలేనప్పుడు, నాకు ఒక ఫైవ్ మినిట్స్ నాకు ఈ రిలేషన్షిప్లో ఇంపార్టెన్స్ ఇవ్వనప్పుడు, నా మాటకి వాల్యూ ఇవ్వనప్పుడు అసలు నేనేంటి నీ లైఫ్లో అన్న విధంగానే మీ ఇద్దరి మధ్య ఎక్కువ గొడవలు రావడము, వాళ్ళు మీరు అడిగే వాటికి ఏంటంటే నెగిటివ్గానే తీసుకుని ఎప్పుడు గొడవలు పడుతూనే ఉంటారు, ఎప్పుడు వీళ్ళ చుట్టే తిరగాల ఏంటి అన్న విధంగా మీ పార్ట్నర్ మీతో ఇద్దరి మధ్య గొడవలు ఏంటంటే ఓన్లీ టైం అండ్ love గురించి మాత్రమే. మీరు ఆ టైం అండ్ love గురించే మీ పార్ట్నర్తో పోరాడడం కానివ్వండి, వాళ్ళు మీ మాటలే నెగిటివ్గా తీసుకోవడం కానివ్వండి, ఎప్పుడు చూసినా వీళ్ళకి ఇంకా వీళ్ళతో మాట్లాడడం ముచ్చట్లు చెప్పడం తప్ప నాకు వేరే పని లేదా అనుకుంటా ఉండడం కానీ చేస్తూ ఉన్నారు. సో మిమ్మల్ని చాలా చాలా హర్ట్ అయ్యే విధంగా, అంటే మీరు వాళ్ళ కోసము ఈవెన్ తినకుండా కూడా ఎదురు చూస్తున్న టైంలో కూడా తినలేదని తెలిసినా కూడా ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడము, ఇలాంటివి చాలా. వాళ్ళు అదే వాళ్ళు మీ వాళ్ళకి హెల్త్ బాగోపోయినా వాళ్ళకి హెల్త్ బాగోపోయినా వాళ్ళకి తినకపోయినా మీరు బతిమిలాడి బతిమిలాడి మరీ పెడుతూ ఉంటారు. తినేదాకా ఊపిరాడనీయకుండా తినేదాకా వాళ్ళు అలిగినా కూడా అంత బుజ్జగిస్తారు. బట్ మీరు ఎప్పుడైనా అలాంటి సిచ్యువేషన్లో ఉంటే ఈవెన్ హెల్త్ బాగోకపోయినా లేకుంటే మీరు తినకపోయినా వాళ్ళ మీద అలిగి ఏమైనా చేసినా అసలు కనీసం పట్టించుకోరనమాట. అది మీకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను చూపించే ప్రేమలో అట్లీస్ట్ నాకు వన్ పర్సెంట్ అయినా రిటర్న్ వస్తే బాగుండని. అంటే ఎవరైనా కూడా ఏ రిలేషన్షిప్లో అయినా కూడా ఒక సైడ్ నుంచే రిలేషన్షిప్లో స్ట్రాంగ్గా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతారు, హండ్రెడ్ పర్సెంట్ ఆ రిలేషన్షిప్ని ఉంచుకోవడానికి చూస్తారు. సెకండ్ పర్సన్ డెఫినెట్గా సో వీళ్ళకి వేరే గతి లేదు, వేరే ఆప్షన్ లేదు, సో నన్నే ఎడిక్ట్ అయిపోయారు కాబట్టి సో నేను ఎప్పుడు మాట్లాడాలనుకున్నా మాట్లాడతాను, నాకు ఎప్పుడు మాట్లాడాలనుకున్నా మాట్లాడతారు, వాళ్ళు ఎప్పుడు అవైలబుల్గా ఉంటారు, సో నా కోసం అవైలబుల్గా ఉండరా అన్న ఫీలింగ్ ఉండదు. బట్ మీతో మాట్లాడడం కోసం వాళ్ళు ఎన్ని పనులు మానుకుని ఎంత బిజీగా ఉన్నా ఆ టైము అనేది మాట్లాడే టైం కోసం ఎదురు చూస్తున్నారు అనేది అయితే వీళ్ళు అర్థం చేసుకోరు. సో మీ ఇద్దరి మధ్య ఈ పాస్ట్లో ఏదైతే ఈ గొడవలు జరగడానికి కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడానికి కానీ ఓన్లీ మీరు వాళ్ళని ప్రేమ అండ్ టైం, కొంచెం టైం దీని వల్ల మాత్రమే మీ ఇద్దరి మధ్య మీరు వాళ్ళని అడగడము, వాళ్ళు మిమ్మల్ని నెగిటివ్గా తీసుకోవడము ఇవంతా కూడా జరిగింది. సో ఇప్పుడు ప్రెజెంట్ చూద్దాము. Seven of cups, high priestess, nine of pentacles, ten of pentacles. So మీరేంటంటే ఈ రిలేషన్షిప్ అసలు ఏంటి అనే, అంటే ఈ రిలేషన్షిప్ గురించి అటు వదలు వదలలేని సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు. అలా అని చెప్పి రిలేషన్షిప్ కోసము ఎఫర్ట్స్ పెట్టలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మీ మైండ్ సెట్ అనేది స్టేబుల్గా లేదు. ఈ రిలేషన్షిప్లు వదిలేద్దాము, సరే వీళ్ళ గురించి వదిలేసి మనల్ని మనం హీల్ చేసుకుందాము, సెల్ఫ్ love చేసుకుందాము, మన గురించి పట్టించుకోని వాళ్ళ గురించి మనం ఎందుకు ఇంత బాధపడాలి, ఎందుకు ఇంత ఏడుస్తూ ఉండాలి అని అయితే ఆలోచిస్తున్నారు. కానీ అది దాని నుంచి బయటకు రాలేకపోతున్నారు. మాయలో నుంచి, ఆ ఎడిక్షన్లో నుంచి అయితే బయటకు రాలేకపోతున్నారు. ఎప్పుడు వాళ్ళ థాట్స్ మీరు ఎంత గుర్తు చేసుకోవద్దని అనుకున్నా కూడా వాళ్ళు మీకు గుర్తుకొస్తూనే ఉన్నారు. వాళ్ళ థాట్స్ కానివ్వండి, మెమరీస్ కానివ్వండి, ఎందుకంటే వాళ్ళతో మీకు బాండింగ్ అలా ఉంది. మీరు ఎప్పుడు కూడా వాళ్ళ చేసే చిన్న చిన్న హ్యాపీనెస్ కోసమే, అంటే వాళ్ళు మీకు ఇచ్చే చిన్న చిన్న హ్యాపీనెస్ మీరు ఎక్కువగా పొంగిపోతూ ఉంటారు. కాల్ వాళ్ళు చేయమన్నప్పుడు మీరు కాల్ చే వాళ్ళు మీరు కాల్ చేయమన్నప్పుడు వాళ్ళు కాల్ చేసినా, మీరు ఏదైనా అడిగితే వెంటనే వాళ్ళు చేసినా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి అసలు నాకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అన్న ఫీలింగ్ ఎక్కువ ఉండేది. సో ఏంటంటే ఈ రిలేషన్షిప్ని ఇటు ఎండ్ చేసుకోలేక అటు మీ పార్ట్నర్ కోసము ఆహ్, వెళ్ళినా కూడా వాళ్ళు పట్టించుకోక, ఏంటి ఇలాంటి రిలేషన్‌షిప్ ఎందుకు ఇచ్చారు? ఎందుకు వీళ్ళు నా లైఫ్‌లోకి రావడం అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట ప్రెజెంట్ అయితే. అండ్ మీ ఎమోషన్‌ని బ్యాలెన్సింగ్ చేసుకోవాలని మీరు ఎంత ట్రై చేసినా కూడా అది ఈరోజు బ్యాలెన్సింగ్ చేసుకుంటే రేపటికి మళ్ళీ మామూలు అయిపోతున్నారు. మళ్ళీ ఈరోజు ఏమన్నా మీరు లేదు నేను స్ట్రాంగ్‌గా ఉండాలి. సో, నన్ను వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళ గురించి నేను ఎందుకు ఆలోచించాలి? నేను ఆలోచించనని స్ట్రాంగ్‌గా బిలీవ్ చేసిన నెక్స్ట్ డేకి మళ్ళీ ఏదో ఒక రూపంలో యూనివర్స్ మీకు ఆ థాట్స్ కానివ్వండి, ఆ మెమరీస్ కానివ్వండి పదే పదే గుర్తు చేస్తూనే ఉంటది. ఎందుకంటే ఆ పదే పదే ఎందుకు గుర్తు చేస్తూ ఉంటదంటే మీకు మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళిన ప్లేసెస్ కానివ్వండి, మూవీస్‌లో ఏదైనా సీన్ కానివ్వండి, ఎవరైనా పేరు వెళ్తున్నా కూడా మిమ్ మిమ్మల్నే చూసుకుంటూ, మీ ఇద్దరినే చూసుకుంటూ ఉంటారు వాళ్ళలో. అలా మీకు యూనివర్స్ మిమ్మల్ని ఆహ్, ఇటు బయటకు రానీయకుండా, అటు లోపల ఉండనీయకుండా బాధపడేలాగా చేస్తూ ఉందన్నమాట. ఒకరోజు బాగుంటే, ఒకరోజు బాగోలేని విధంగా అయితే ఉంది మీ రిలేషన్‌షిప్ అయితే. అంటే మీ థాట్స్ ఉన్నాయి. అండ్ మీ పార్ట్నర్ ఏందంటే ఒకప్పుడు మిమ్మల్ని అంటే మీకు ఈ లైఫ్‌లో మీ పార్ట్నర్ ఈవెన్ మీ మీ పార్ట్నర్ తప్ప మీకు ఎలాంటి లోటు లేదు మీ లైఫ్‌లో. అంటే మేబీ చాలామంది ఫైనాన్షియల్‌గా బానే ఉన్నారు. హెల్త్ పరంగా బానే ఉన్నారు. రిలే ఫ్యామిలీ పరంగా కూడా బానే ఉన్నారు. అన్నిటి పరంగా బానే ఉన్నారు. కానీ అన్నిటి పరంగా ఏదొచ్చినా కూడా మీరు బ్యాలెన్సింగ్ చేసుకోగలిగిన పర్సను ఓన్లీ మీ పార్ట్నర్ విషయంలో మాత్రమే మీరు ఆ ఎమోషన్‌ని కంట్రోల్ చేసుకోకపోవడము, బ్యాలెన్సింగ్ చేసుకోలేకపోవడము, నాకు ఇది లోటు అన్న విధంగానే ఫీల్ అవుతూ ఉన్నారు. బట్ మీకేంటంటే ఆ ఒక్క లోటే మీ లైఫ్‌ని ఆహ్, హ్యాపీగా ఉండనీయకుండా చేస్తుందన్నమాట. సో, వాళ్ళ గురించి ఇప్పుడిప్పుడే ఏందంటే ఫ్యామిలీతో టైమ్ స్పెండ్ చేయడము, ఫ్యామిలీ గురించి ఆలోచించడము, కొంచెం మూవ్ ఆన్ అవ్వడానికి, హీల్ అవ్వడానికి, మిమ్మల్ని మీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారు. బట్ ఏంటంటే అది మీరు పెట్టే ఎఫర్ట్స్ దాన్ని ఎఫర్ట్స్ మీకి ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మీరు సక్సెస్ అనేది సాధిస్తున్నారు. సో, మళ్ళీ రావాలి వాళ్ళ థాట్స్‌లో నుంచి మాత్రం తీయలేకపోతున్నారు మీ పార్ట్నర్‌ని. సో, చక్కగా వాళ్ళు వాళ్ళ లైఫ్‌లో హ్యాపీగా ఉండుంటారు. వాళ్ళ ఫ్యామిలీలో హ్యాపీగా ఉండుంటారు. బట్ నా లైఫ్ మాత్రమే నేను ఇలా బాధపడుతూ ఉన్నాను. నిజంగా వాళ్ళు నన్ను ఇష్టపడితే అట్‌లీస్ట్ ఒక్కసారి కాకపోతే ఒక్కసారి అట్‌లీస్ట్ నా బర్త్‌డే కానీ, మేమిద్దరం కలిసిన స్పెషల్ డేస్‌లో కానీ, వాలంటైన్స్ డేలో కానీ, ఇలాంటి డేస్‌లో అయినా కూడా ఆహ్, నాతో ఒక మెసేజ్ ఆర్ ఒక కాల్ మాట్లాడొచ్చు కదా! అన్న ఫీలింగ్ అనేది ఉంది. ఎందుకంటే మీ బర్త్‌డేస్‌కి, వాలంటైన్స్ డేకి మీకు ఏవైతే మీ ఇద్దరి మధ్య ఏదైతే స్పెషల్ డేస్ ఉన్నాయో, ఆ రోజు మీరు ఆహ్, కాల్ ఆర్ మెసేజ్ కమ్యూనికేషన్ వస్తుందని చెప్పి చాలా చాలా ఎదురు చూడడమే కాకుండా ఆహ్, రాని వాళ్ళన్న రాకపోవడం వల్ల చాలా బాధపడ్డారు కూడా. సో, దానివల్ల అనమాట. సో, మీ ప్రెజెంట్ అయితే ఇలా ఉంది. మరి మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందనేది చూద్దాం మనం.
Eight of Pentacles, Ten of Wands, Four of Wands, the Moon. So me future కూడా ఎలా ఉంటుందంటే మీరు మీరు మీ లైఫ్లో సో దీన్ని పాస్ట్లో బతుకుతూ ఉండడం కన్నా మన లైఫ్లో ముందుకు వెళ్ళడం బెటరు అని మీరు ఎవరైతే చాలామంది జాబ్ హోల్డర్స్ అయి ఉండొచ్చు, చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా కూడా మీ లైఫ్లో మీకంటూ ఏదో ఒకటి అంటే మీ పార్ట్నర్కి సంబంధించినవి గుర్తు రాకుండా ఉండడానికి మీ లైఫ్లో మీరు బిజీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఆ పాస్ట్ గుర్తుకు రాదు అన్న ఫీలింగ్ అనేది, ఎందుకంటే మీకు ఈ లైఫ్లో కొంచెం బర్డెన్గా ఉంటుంది. ఎందుకంటే మీ ఎమోషనల్స్ని ఓవర్ ఎమోషనల్ అయిపోతున్నారు మీరు. సో ఆ ఓవర్ ఎమోషనల్ అవ్వడం వలన ఎందుకు నా ఈ లైఫ్ అని చెప్పి ఓవర్గా థింకింగ్ చేయడము, నెగిటివ్ థాట్స్ రావడము, మీ లైఫ్ని మీరు భారంగా భావిస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే మీ లైఫ్లో ఏది జరగట్లేదు అంటే మీ ఎమోషన్సే కారణం అని అయితే ఫీలింగ్ ఉందన్నమాట. సో డెఫినెట్గా వాళ్ళు నా లైఫ్లోకి రావాలనుకుంటే డెఫినెట్గా వాళ్ళే వస్తారు. సో నేనంటే ఇష్టం ఉంటే నా లైఫ్లో డెఫినెట్గా వస్తారు. నేను ఎందుకు వాళ్ళ కోసం బాధపడుతూ ఉండాలి? వాళ్ళు నా నేనంటే కావాలని ప్రపోజ్ చేసి నా వెంటబడి మరీ ఉన్న పర్సన్స్, నేను రాకపోతే ఉండలేనన్న పర్సన్స్, నేను మాట్లాడకపోతే బాధపడి వాళ్ళని వాళ్ళు హర్ట్ చేసుకున్న పర్సన్, మాట్లాడేదాకా వాళ్ళు నా వెంటబడిన పర్సన్ ఈరోజు దూరంగా ఉన్నారంటే, వాళ్ళు నన్ను మోసం చేశారంటే అది వాళ్ళ కర్మ కిందే వెళ్తుంది. ఎందుకు లేదు, నిజంగా ట్రూగా లవ్ చేస్తే కనుక వాళ్ళు ఏదో ఒక రోజైనా రియలైజ్ అయ్యి నేను చూపించినంత ప్రేమ కానివ్వండి, నేను చూపించినంత ఎఫెక్షన్, కేరింగ్ అనేది వాళ్ళ లైఫ్లో ఎవరు చూపించలేదనైనా అర్థమయ్యైనా వాళ్ళు నా దగ్గరికి వస్తారు అన్న ఫీలింగ్ అనేది మిమ్మల్ని మీరు హీలింగ్ చేసుకుంటున్నారు. సో కర్మ అనేది అది మంచి కర్మ చేసినా చెడు కర్మ చేసినా అది రిటర్న్ బ్యాక్ అనేది వస్తుంది. సో వాళ్ళ కర్మ వాళ్ళనే అనుభవిద్దాము. సో వాళ్ళు రియలైజ్ అయ్యి వస్తే ఓకే, రాకపోతే వాళ్ళ లైఫ్లో వాళ్ళే ఈ కర్మ ఏదో ఒక రూపంలో వాళ్ళకి రిటర్న్ వస్తుంది. అప్పుడైనా వాళ్ళకి అర్థమవుతుంది, ఏంటి నా పరిస్థితి ఇది అంటే నేను చేసిన కర్మే అని నాకు అర్థమవుతుంది అన్న ఫీలింగ్ అయితే మీరు వాళ్ళ గురించి ఆలోచించే. సో మీ లైఫ్లో మీరు హీల్ అవుతూ ఉన్నారు ఉంటారు. సో మీ హీల్ అవ్వడమే కాకుండా పాస్ట్ని కొంచెము మర్చిపోవడానికి, పాస్ట్ లైఫ్ గురించి ఎక్కువగా అంటే ఇప్పటి వరకు ఓవర్ ఎమోషనల్ అయిపోయినదల్లా ఓవర్ ఎమోషనల్ నుంచి లేదు వాళ్ళు నన్ను మోసం చేస్తే వాళ్ళే వాళ్ళ లైఫ్లో ఎలా ఉండాలో ఆ దేవుడే చూపిస్తారన్న విధంగా అయితే మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎలా అంటే మనం ఖాళీగా ఉంటేనే కదా మెయిన్ థాట్స్ వస్తూ ఉంటాయి. అదే మనం ఏదైనా వర్క్ చేస్తూ ఏదైనా పని చేస్తున్నామంటే మన కాన్సన్ట్రేషన్ అంతా ఆ వర్క్ మీద ఉండదు. కొంతమందికి ఏంటంటే పనులు చేస్తున్నా కూడా థాట్స్లోనే ఉంటా ఉంటారు. సో వాళ్ళకైతే అంత ఈజీ కాదు బయటకు రావడం అనేది. బట్ మీరు ఏంటంటే మీ థాట్స్ని కంట్రోల్ చేసుకుని మిమ్మల్ని మీరు హీల్ చేయడానికి ఏదో ఒకటి, అంటే మెడిటేషన్ లాంటియో లేకుంటే కొంతమందికి యాక్టివిటీస్ ఇష్టం ఉంటాయి, సింగింగ్ కానీ డాన్సింగ్ కానీ ఇలాంటి వాటిలో ఏదో ఒక దాంట్లో పార్టిసిపేట్ చేస్తూ వాటిలో నుంచి మీ ఎమోషన్స్ని బయటకు తీయడానికైతే ట్రై చేస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికైతే ఇదొక సోర్స్ అవుతుందన్నమాట. సో మీలో ఏదైనా హిడెన్ టాలెంట్ ఉంటే కనుక డెఫినెట్గా అంటే నేచర్కి ఎక్కువగా కనెక్ట్ అయ్యి మీ లైఫ్ని మీరు మార్చుకునే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో మీ పార్ట్నర్ రావడమా రాకపోవడం అనేది అది డెస్టినీలో ఉంది. సో మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లో తిరిగి వస్తారా లేదా అనేది కూడా ఫ్యూచర్లో. King of Cups, that Hermit, Pentacle. డెఫినెట్గా వాళ్ళు వస్తారు. ఎప్పుడు వస్తారు? వాళ్ళ లైఫ్లో ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఇప్పుడు ఇప్పుడు నాకున్న ప్రాబ్లంకి వేరే ఆప్షన్ లేదు అన్న విధంగా ఉన్న టైంలో మాత్రమే మీ లైఫ్లోకి వస్తారు. అప్పుడు ఏంటంటే అసలు మీరు మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కానీ, అసలు మీ లైఫ్లో ఇంత చేశారు మీరు, అది మీ వాల్యూ కానీ అన్నీ తెలిసి వస్తాయి అనమాట. బట్ ఆ తెలిసి రావడం అనేది ఓన్లీ వాళ్ళ సోర్స్ కోసం మాత్రమే, అండ్ ఫైనాన్షియల్ సోర్స్ కోసం మాత్రమే, వాళ్ళకి వేరే ఆప్షన్ లేక మాత్రమే మీ లైఫ్లోకి మీరు ఒక సోర్స్ అవ్వాలి వాళ్ళ ప్రాబ్లమ్ సొల్యూషన్ కన్నప్పుడు మాత్రమే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. అది మేబీ వన్ మంత్ అయినా పట్టొచ్చు, మేబీ టూ త్రీ మంత్స్ అయినా కూడా పట్టొచ్చు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు మీ లైఫ్లోకి మీ ఎమోషన్ పరంగా, ఎందుకంటే వాళ్ళే బ్లాక్ చేసుకున్నారు, మీరు ఎక్కడా కూడా వాళ్ళని బ్లాక్ చేసింది లేదు. ఇంకా మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తూ కమ్యూనికేషన్ అవ్వడానికి మీ సైడ్ నుంచి మీరు చాలా ట్రై చేస్తున్నారు. బట్ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అవాయిడ్ చేయడము, వేరే నెంబర్స్ నుంచి కాల్ చేసినా కూడా ఇవన్నీ చేస్తారు. బట్ అవన్నీ గుర్తుపెట్టుకుని వాళ్ళకున్న ప్రాబ్లమ్ సొల్యూషన్ అవ్వాలంటే only source of because of you only. So ఆ టైంలో మాత్రమే మీరు మీ లైఫ్లోకి, వాళ్ళు మీ లైఫ్లోకి ఎమోషనల్ పరంగా వాళ్ళ బ్లాక్మెయిల్, ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి మరీ మీ లైఫ్లోకి రీ ఎంట్రీ ఇస్తారు. అప్పుడు మీరు ఏం చేయాలి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అనేది అయితే మీ చేతుల్లో మాత్రమే ఉంటుంది. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.